భక్తాగ్రసులందరికీ మరి నమస్కారాలు. మరి ఈరోజు కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా శ్రీ శ్రీ ఉమానీలకంఠ స్వామివారి దేవాలయంలో లక్ష దీపారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ వారు. మరి ఈ కార్యక్రమంలో మరి గురుస్వామి గారు శ్రీ శ్రీ వెన్నింటి ప్రసాదరావు గురుస్వామి ఆధ్వర్యంలో, ఆలయ కమిటీ, ఆలయ ధర్మకర్త మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం భక్తజనులు సహకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు మెట్టూరు బిట్ 1, బిట్ 2, మెట్టూరు సెంటరు, నీలకంఠపురం, వినీరాణపేట, నేరడి పరిసర ప్రాంత ప్రజలు యావన్ మంది విచ్చేసి మరి అంగరంగ వైభవంగా కనుల పండుగ ఇక్కడ శివనామ స్మరణతో మారుమ్రోగి మరి బిట్టు 1లో ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఏర్పాటు చేసేటట్లు భక్తాగ్రేసులు అందరూ పాల్గొన్నారు వేల సంఖ్యలో. మరి అందరూ వచ్చిన భక్తులకి కమిటీ వారు అన్ని విధాల దీపాలు వెలిగించే అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి అందరూ కూడా శివనామ స్మరణతో దీపాలను వెలిగిస్తూ మరి ఆ పరమశివుని దర్శించి శ్రీ శ్రీ ఉమానీలకంఠ ఆశీస్సులు అందరూ పొందుకున్నారు. మరి కమిటీ తరఫున కూడా ప్రతి వచ్చిన భక్తులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలకి మీరందరూ కూడా సహాయ సహకారాలు భక్తగ్రస్తులు ఇవ్వాలని మెట్టూరు బిట్టువన్లో ఉన్న శ్రీ శ్రీ ఉమానీలకంఠేశ్వర స్వామి, శ్రీ వల్లీదేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మరి ఆదిత్య నవగ్రహాలు ఒకే దగ్గర ఉన్నాయి దేవాలయం ఆలయ ప్రాంగణంలో. మరి భక్తాగ్రేసులు చాలామంది బిట్టూరు బిట్టు 1లో, బిట్టు 2 నుండి కూడా చాలామంది భక్తులు ఈ ఏరియాలో ఈ దేవాలయానికి రావడం, పూజలు స్వామివారు పూజలు చేయించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మరి ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం అనేది సుమారు 20 సంవత్సరాల క్రితం నుండే స్టార్ట్ చేశాం పాత విలేజ్ కృష్ణాపురం గ్రామంలో. అది కంటిన్యూషన్గా 2019 నుండి కూడా మెట్టూరు బిట్టు 1 కాలనీలో ఆ పరమశివుడు శ్రీ ఉమానీలకంఠేశ్వరుడు ప్రతిష్ఠ చేసుకొని ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం కూడా దీపారాధన కార్యక్రమం భక్తగ్రస్తుల మధ్యన అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మరి చుట్టుపక్కల కమిటీ మెంబర్లు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో జయప్రదం చేయడానికి అందరూ కూడా కృషి చేస్తున్నారు. అందుబట్టి ఈ కార్తీక దామోదరుని ఆశీస్సులు మరి అందరిపై ఉండాలి. ఆ పరమశివుడు కృప మన అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమంలో మీ అందరూ కూడా భాగస్వాములకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ఆ పరమశివుడికి, ఆ శ్రీమానీలకంఠేశ్వరుడికి అందరూ శుభ్రంగా ఉండాలని మనసారా ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములందరికీ ఇక్కడ విచ్చేసిన భక్తులకి మరియు ముఖ్యంగా మన కొత్తూరు మండలం పరిసర మండలాల గురుస్వామి గారు అయ్యప్ప స్వామి గురుస్వామి అని పేరు పొందిన మన జిల్లాలో వెన్నింటి ప్రసాదరావు గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది కమిటీ వారు. మరి అందరూ కూడా వచ్చి కార్తీక దామోదరుని శ్రీ ఉమాను దర్శించారు. వచ్చే భక్తుల మీద, ఈ ఏరియా ప్రజల మీద మరి ఆ పరమశివుడు ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, కార్తీక దామోదరుడి కృప ఉండాలని మనసారా ప్రార్థిస్తున్నాం.